నమస్కారం. మనం ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో ఆటంకాలు ఎక్కువగా వస్తూ ఉన్నట్లయితే పనుల్లో ఆటంకాలు తొలగింపజేసుకోవటానికి, అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావటానికి ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రాన్ని జపించుకోవాలి. అలాగే పరిహార శాస్త్రపరంగా కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. పనుల్లో ఆటంకాలు తొలగింపజేసే శక్తి ద్వాదశాక్షర మంత్రానికి ఉంటుందని మంత్రశాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఏ పని ప్రారంభించినా సరే ఆటంకాలు లేకుండా, విఘ్నాలు లేకుండా అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ ద్వాదశాక్షర మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళండి. అలాగే పరిహార శాస్త్రం పరంగా శనివారం కాకుండా ఎప్పుడైనా సరే ఒక రావి చెట్టు ఆకు తెచ్చుకోండి. ఆ రావి చెట్టు ఆకు శుభ్రంగా నీళ్లతో కడిగి ఆరబెట్టి, లేదా గంగాజలంతో కడిగి ఆరబెట్టి, ఆ రావి ఆకు మీద తడి గంధంతో ఓం నమో భగవతే వాసుదేవాయ అని రాయండి. రావి ఆకు మీద తడిగంధంతో ఓం నమో భగవతే వాసుదేవాయ అని రాసిన తర్వాత ఆ రావి ఆకుని మీ పూజా మందిరంలో ఉంచుకోండి. రోజు ఆ రావి ఆకుకి ధూపం వేసి అగరబత్తులు చూపించి పని మీద బయటికి వెళ్ళండి. విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం ఉంటుంది. రావి చెట్టు విష్ణు స్వరూపం. దానివల్ల పనుల్లో ఆటంకాలు ఉండవు, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే పనుల్లో ఆటంకాలు తొలగింపజేసుకోవటానికి గణపతికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. గణపతి రూపాలలో వక్క గణపతి రూపము అని ఒక రూపం ఉంటుంది. అంటే ఒక పచ్చి వక్క మీద గణపతి రూపును చెక్కుతారు, దాన్ని వక్క గణపతి రూపం అనే పేరుతో పిలుస్తారు. లేదా ఒక పచ్చి వక్కను గణపతి ఆకారంలో తయారు చేస్తారు, దాన్ని వక్క గణపతి అంటారు. ఈ వక్క గణపతి ఇంట్లో ఉంటే చాలా వరకు పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. అలాగే మీ కష్టానికి తగిన ప్రతిఫలం కూడా వృత్తిలో లభిస్తుంది. ఈ వక్క గణపతిని పూజ గదిలో ఉంచుకొని దానికి కుంకుమ బొట్టు పెట్టి కార్యనిమిత్తమై బయటికి వెళితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే మీ పూజా మందిరంలో ఎప్పుడూ కూడా పీచుతో ఉన్న ఒక కొబ్బరికాయను ఉంచుకోండి. కొబ్బరికాయ అంటే సాక్షాత్తు పరమేశ్వరుడి శిరస్సుకు సంకేతం. అందువల్ల పీచుతో ఉన్న కొబ్బరికాయ ఏ ఇంట్లో అయితే పూజా మందిరంలో ఎప్పుడూ ఉంటుందో ఆ ఇంట్లో ఆటంకాలు చాలా వరకు తగ్గిపోతాయి, అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. ఇంకా మీకు వీలైతే ముఖ్యమైన పని మీద, చాలా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక కొబ్బరికాయ తీసుకొని దానికి కుంకుమ బొట్టు పెట్టి ఆ కొబ్బరికాయ మీ దగ్గర ఉంచుకొని పని మీద వెళ్ళండి. మీ పని పూర్తయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ పని పూర్తయ్యాక ఆ కొబ్బరికాయ ఎక్కడైనా గణపతి ఆలయంలో ఇచ్చేయండి. అలాగే ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు గణపతికి గరికపోచలతో పూజ చేసి ఆ పూజకు ఉపయోగించిన గరికపోచలు కొన్ని మీ దగ్గర ఉంచుకొని పని మీద వెళ్తే కూడా మీకు విజయం త్వరగా లభిస్తుంది, ఆటంకాలు ఉండవు.
అలాగే ఒక కష్టసాధ్యమైనటువంటి పనిని పూర్తి చేయాలని బయలుదేరినప్పుడు, అసాధ్యం అనుకున్న పనిని సుసాధ్యం చేసుకోవాలని బయలుదేరినప్పుడు, అలాంటప్పుడు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి బెల్లం నైవేద్యం పెట్టండి. ఆంజనేయ స్వామికి తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత పని మీద బయటికి వెళ్ళండి. అప్పుడు కష్టసాధ్యమైనటువంటి పనులు కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే పరిహార శాస్త్రంలో ఒక ప్రత్యేకమైన పరిహారం చెప్పారు. ఆ పరిహారం ఏంటంటే, ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక తెల్ల కాగితం తీసుకొని ఆ తెల్ల కాగితం మీద త్రిభుజాకారం గీసి మధ్యలో శ్రీ అనే అక్షరం రాయాలి. శ్రీ అంటే శుభానికి సంకేతం కాబట్టి తెల్ల కాగితం మీద ఒక త్రిభుజం గీసి మధ్యలో శ్రీ అనే అక్షరం రాసి ఆ కాగితం దగ్గరుంచుకొని పని మీద వెళ్ళండి. మీ పని పూర్తయిన తర్వాత ఆ కాగితాన్ని ఎక్కడైనా దేవాలయంలో భగవంతుడి విగ్రహం సమీపంలో ఉంచి ఇంటికి రండి. ఇలా చేస్తే కూడా పనులు విజయవంతమవుతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఎందుకంటే శ్రీ అనే అక్షరానికి పనులు సులభంగా పూర్తి చేసేటటువంటి శక్తి ఉంటుంది. అలాగే ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆ పని విజయవంతం కావాలంటే ఇంట్లో పెద్దవాళ్లతో నల్ల మినుములతో దిష్టి తీయించుకొని వెళ్ళండి. ఎందుకంటే నల్ల మినుములు రాహువుకి ప్రియం. అలాగే శని భగవానుడి ప్రభావం కూడా నల్ల మినుముల మీద ఉంటుంది. ఒక పని సులభంగా పూర్తి కావటానికి శని భగవానుడు, రాహువు కొన్ని ప్రతికూలతలు కల్పిస్తూ ఉంటారు. ఆ శని రాహువులు ప్రసన్నమైతే పనులు విజయవంతమవుతాయి, విఘ్నాలు తొలగిపోతాయి. వాళ్ళిద్దరిని ఒకేసారి ప్రసన్నం చేసుకొని అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఒక పిడికెడు నల్ల మినుములు, వాటితో ఇంట్లో పెద్దవాళ్లతో మూడుసార్లు సవ్య దిశలో, మూడుసార్లు అపసవ్య దిశలో దిష్టి తీయించుకొని వాళ్ళు వాటిని పారేసిన తర్వాత మీరు కార్యనిమిత్తమై బయటికి వెళ్ళారు. మీ పనుల్లో ఆటంకాలుండవు, విఘ్నాలుండవు, కార్యసిద్ధి చాలా సులభంగా ఏర్పడుతుంది. అలాగే ముఖ్యమైనటువంటి కార్యక్రమం మీద బయటికి వెళ్ళేటప్పుడు ఇంటి గుమ్మం ముందు ఒక ప్రత్యేకమైన దీపం పెట్టి వెళితే కూడా కార్యసిద్ధి చాలా సులభంగా ఏర్పడుతుంది. ఆ దీపం ఎలా వెలిగించాలంటే ఇంటి ముందు భాగంలో ఆవ నూనెతో దీపం వెలిగించి ఆ దీపంలో ఒక లవంగం వేసి వెళ్ళాలి. ఆవ నూనెతో దీపం పెట్టి ఆ దీపంలో లవంగం వేసి వెళితే నవగ్రహాలలో శని శుక్రుల బలం పెరుగుతుంది. దానివల్ల పనుల్లో ఆటంకాలు తొలగింపజేసుకోవచ్చని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఈ ప్రత్యేకమైన పరిహారాలు పాటించండి. అలాగే మంత్రశాస్త్ర పరంగా ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద వెళ్ళండి. వీలైతే రావి ఆకు మీద కూడా ఈ మంత్రం రాసి ఆ రావి ఆకుని పూజా మందిరంలో ఉంచుకోండి. దానివల్ల విఘ్నాలు ఉండవు, ఆటంకాలు ఉండవు, అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. స్వస్తి.